ఈరోజు మనం ఏడవ తరగతి తెలుగు వాచకంలోని నాలుగవ పాఠ్యాంశమైన మర్రి చెట్టు అనే పాఠ్యాంశం గురించి చెప్పుకుందాం. గత తరగతిలో కొంత భాగం చెప్పుకున్నాం కదా, ఆ వీడియో కానీ చూడకపోతే క్రింది డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, చూడండి. మిగిలినటువంటి పాఠ్యాంశాన్ని ఈ తరగతిలో చెప్పుకుందాం. మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా, ఈ పాఠ్యాంశంలో మర్రి చెట్టు తన గురించి తాను చెప్పుకుంటుంది, తన స్వగతాన్ని మనకు వివరిస్తుంది. అలా ఇటీవల నరసింహులు అనే యువకుడు మా గ్రామం పంచాయతీ ప్రెసిడెంటు అయ్యాడు. అతనికి ఆ మర్రి చెట్టు చిన్నప్పటి నుంచి ఎరుగుదును. అంటే ఆ నరసింహులు అనే యువకుడి గురించి ఆ మర్రి చెట్టుకి చిన్నప్పటి నుంచి తెలుసును. నిన్న మొన్నటి వరకు ఆగతాయితనంగా తిరుగుతుండేవాడు ఆ నరసింహులు. ఆ చెరువులోనే ఈదులాడుతుండేవాడు, ఈత కొడుతూ ఉండేవాడు. ఆ మర్రి చెట్టు ఎక్కి ఆ మర్రి చెట్టు కొమ్మలను అనవసరంగా విరిచి పారవేస్తూ ఉండేవాడు. గోల చేసి గోళ్లలోని పక్షులను బయటకు తోలుతుండేవాడు. మరీ చిన్నప్పుడు బడికి వెళ్లకుండా ఆ నరసింహులు పలకా పుస్తకాలు పట్టుకొని ఆ మర్రి చెట్టు త్వరలోనే దాక్కునేవాడు. తనలాంటి వాళ్ళనే, అంటే తనలాగా పాఠశాలకు వెళ్లకుండా ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళని ఇంకా నలుగురిని పోగు చేసి ఆ మర్రి చెట్టు ఊడలు పట్టుకొని ఉయ్యాల ఊగుతుండేవాడు అని మర్రి చెట్టు ఆ నరసింహుల గురించి, అంటే ఆ గ్రామానికి ఇప్పుడు ప్రెసిడెంట్ అయినటువంటి నరసింహుల గురించి తాను చెప్తుంది. అయితే ఆ నరసింహులు ఇప్పుడు పంచాయతీ ప్రెసిడెంట్ అయ్యాడు. అతను ఆ ఉద్యోగంలోకి వచ్చినందుకు ఆ మర్రి చెట్టు చాలా సంతోషించింది. ఎందుకంటే ఆ నరసింహులు ఎన్ని ఆగతాయి పనులు చేసినా అతనంటే ఆ మర్రి చెట్టుకు ఇష్టంగానే ఉండేది. అయితే ప్రెసిడెంట్ అయిన రోజు సాయంకాలమే పది మంది గ్రామ పెద్దలను వెంట పెట్టుకొని ఆ మర్రి చెట్టు దగ్గరకు వచ్చాడు. అప్పుడే గ్రామస్తులు అతనికి సన్మానం చేసినట్టున్నారు. ఎందుకంటే ఆ గ్రామానికి ప్రెసిడెంట్ అయ్యాడు కాబట్టి ఆ నరసింహులను సన్మానం చేశారు. అలా సన్మానం చేసిన తర్వాత తాను పది మంది గ్రామ పెద్దలను వెంట పెట్టుకొని ఆ మర్రి చెట్టు వద్దకు వచ్చాడు. కొత్త బట్టలు ధరించి చూడముచ్చటగా ఉన్నాడు ఆ నరసింహులు. తనకు గౌరవ పదవి లభించగానే మాకున్న పరిచయాన్ని పురస్కరించుకొని, అంటే ఆ నరసింహులకి అలాగే ఆ మర్రి చెట్టుకి ఉండేటటువంటి పరిచయాన్ని పురస్కరించుకొని నన్ను అనగా ఆ మర్రి చెట్టును చూడ్డానికి వచ్చాడనుకొని ఆ మర్రి చెట్టు చాలా సంతోషించింది. కానీ అతను మాత్రం, ఆ నరసింహులు మాత్రం అందుకు రాలేదు. పంచాయతీ ప్రెసిడెంట్ అవడంతో అతనికి ఈ చెరువు గట్టు మీద, అంటే మర్రి చెట్టు ఏ చెరువు గట్టు మీద ఉందో ఆ చెరువు మీద ఈ చెరువు చుట్టూ ఉన్న మా మీద హక్కు ఏర్పడింది. ఆ హక్కు అమల్లో పెట్టడానికి అతను వచ్చాడు. ప్రక్కన ఉన్న వానితో ఈ చెట్లన్నీ అనవసరం, ఎలానో గ్రామ పెద్దల్ని వెంటబెట్టుకుని వచ్చాడు కదా, అందులో ఆ పక్క ఉన్నటువంటి తన ప్రక్క ఉన్న అతనికి ఈ చెట్లన్నీ అనవసరం, వీటి వల్ల చెరువు గట్టు పాడవుతూ ఉంది, చెరువులో నీరు కూడా పాడవుతూ ఉంది, వీటిని వేలం వేయించి కొట్టించి వేస్తే పంచాయతీకి కొంత డబ్బు కూడా వస్తుంది, అంతగా అవసరం అనుకుంటే చిన్న పార్కు వంటిది వేయించుకోవచ్చు అని చెప్పాడు. అలాగే సర్వే చెట్లు వేయిస్తే త్వరగా అక్కరకు వస్తాయి, అక్కరకు వస్తాయి అంటే పనికి వస్తాయి అని అర్థం, అమ్ముకుంటే ధర బాగా పలుకుతుంది అని ఆ నరసింహులు తను తీసుకొచ్చినటువంటి గ్రామ పెద్దలతో చెప్పాడు. అంతా నిజమేనంటే నిజమే అన్నారు. అతని అభ్యుదయ పందాకు జోహారులు అర్పించారు. అభ్యుదయం అంటే చైతన్యం లేదా ప్రగతి అని అర్థం. కాబట్టి ఎప్పుడైతే నరసింహులు ఆ రకమైనటువంటి మాటను చెప్పాడో అందరూ కూడా తన అభివృద్ధి మార్గానికి జోహారులు అని అర్పించారు. ఎప్పుడైతే ఆ నరసింహుల మాటలు విందో ఆ మాటలు వింటూ ఉంటే ఆ మర్రి చెట్టుకి గుండె చెరువయ్యింది. చావటానికి భయపడి మాత్రం కాదు, చావంటే మా జాతికి భయమే లేదు. ఎందుకంటే ఏ క్షణంలోనైనా ఎవరైనా వచ్చి చెట్టులను కొట్టివేస్తూ ఉంటారు. అందుకని ఆ మర్రి చెట్టుకి చావంటే భయం లేదు. నా గుండె చెరువయ్యింది అతని నిర్లక్ష్యానికి. మా ఉద్దేశాలను మేము మానవులకు మళ్ళీ పైకి చెప్పుకోకపోయినా, అంటే చెట్లు మాట్లాడలేవు, మానవులైతే ఏదైనా విషయాన్ని ఉద్దేశాన్ని పైకి చెప్పుకోగలరు. కాబట్టి అందుకే మేము మానవులకు మళ్ళీ పైకి చెప్పుకోకపోయినా మాకు ప్రాణం అనేది ఉంటుందని నాతో ఇంత పరిచయం ఉన్న అతనికి తట్టకపోవడం, కనీసం స్పృహకు రాకపోవడం ఆ మర్రి చెట్టుకి ఆశ్చర్యం వేసింది. ఆ మర్రి చెట్టు ఇలా అంటుంది, మాకు ప్రారంభం లేకపోతే మేము ఎలా పెరుగుతున్నాం అనుకున్నారు అని తను అంటుంది. అలా తాను అనుకొని మేము నీడనివ్వడం మాట అటుంచి ఈ చెరువు గట్టు ఇన్నేళ్ల నుంచి వర్షానికి కరిగిపోకుండా ఉన్నదంటే దానికి కారణం భూమిలోకి మా వేళ్ళు అల్లుకోవడమే. ఇంతకు ముందు చెరువు గట్టు చుట్టూ అనేక చెట్లు ఉండేవి. దానివల్ల విస్తారంగా వర్షాలు పడి చెరువు నిండిపోతే ఆ చెరువు గట్టు గండి కొట్టకుండా ఈ చెరువు గట్టు మీద ఉండేటటువంటి చెట్లు యొక్క వేళ్ళు ఆ గట్టుని అంటి పెట్టుకొని అదిమ పెట్టుకొని ఉండేవి. అలా ఇన్నాళ్ళు కూడా ఈ చెరువు గట్టు వర్షానికి కరిగిపోకుండా ఉన్నదంటే దానికి కారణం భూమిలోకి వెళ్ళినటువంటి ఆ మర్రి చెట్టు వేళ్ళే. ఈ సంగతి ఆ నరసింహులకి తెలిసినట్లు లేదు. మా పాలు మా కాయలు ఎన్నో జబ్బులను నయం చేస్తవి.
ఆ సంగతి కూడా అతనికి తెలిసినట్లు లేదు. ఊళ్ళో బీదవాళ్ళు ఎంతో మందో ఆ మర్రి చెట్టు ఆకులతో విస్తర్లు కుట్టుకొని భోజనాలు చేస్తున్నారు. ఈ సంగతి కూడా అతనికి తెలిసినట్లు లేదు. మర్రి చెట్టు పోతే, అసలు నేను పోతే నా మీద నివసించే ఈ పక్షులన్నీ ఏం కావాలని, నా వేళ్లను అనగా ఆ మర్రి చెట్టు వేళ్లను పొయ్యిగా చేసుకొని వంటలు చేసుకునే బీదవాళ్ళంతా ఏం కావాలి? అన్నిటికన్నా ముఖ్యంగా మా ప్రాణాలు అతని ప్రాణాలు ఒంటివే గదా అని మర్రి చెట్టు తనలో తాను అనుకుంటూ ఉంది. మా ప్రాణాలు తీయడానికి అతనికి ఏం హక్కు ఉంది? ఎవ్వరు బ్రతకడానికో అర్హులో ఎవ్వరు కాదో నిర్ణయించడానికి అర్హుడు తానా అని ఆ మర్రి చెట్టు అనుకుంటుంది. అయితే అతనిని ఎవ్వరు ఆపగలరు? ఎందుకంటే ఆ నరసింహులు ఆ ఊరికి కొత్తగా ఎన్నికైనటువంటి సర్పంచ్ గనుక. పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ అవడంతో మా ప్రాణాలు అతని చేతుల్లోకి వెళ్ళినాయి. జీవకోటిని హింసించే అధికారం ఆ నరసింహులకి వచ్చింది. త్వరగా మా ప్రాణాలు తీసి తనేదో ఘనకార్యం సాధించినట్లు గ్రామస్తులకి కనబడాలనుకున్నాడు అతను. అందుకే మరునాడే వడ్రంగులను వెంటబెట్టుకుని వచ్చాడతను. వాళ్ళు ముందు నా ఊడలను కోసి, అంటే ఆ వడ్రంగులు ముందు ఆ మర్రి చెట్టు యొక్క ఊడలను కోసి నా ఆధారాన్ని తప్పించారు. తరువాత ఆ మర్రి చెట్టు కొమ్మలను నరికి నన్ను బోసిదాన్ని చేశారు. అంటే కొమ్మలు లేనటువంటి ఒక మొదుల్లా ఆ మర్రి చెట్టుని చేశారు. తరువాత నన్నే మొదట్లో కోసి వేశారు. ఆ మర్రి చెట్టు యొక్క మొదలను రంపంతో కోశారు. నా పైభాగం కుప్ప మాదిరిగా కూలింది. ప్రస్తుతం నేను ఒక ముండమై ఉన్నాను. అంటే తల తెగినటువంటి దానిలా అక్కడ పడి ఉన్నాను. నా మొదలు మాత్రమే ఉంది. ఈ పని జరిగి నాలుగైదు రోజులైంది. మరునాడే నన్ను సమూలంగా త్రవ్వివేస్తారు. ఎప్పుడైతే మొదలుని రంపంతో నరికి ముద్దులా చేశారో ఆ తరువాత సమూలంగా భూమిపై నుంచి భూమి లోపల నుంచి సమూలంగా త్రవ్వివేస్తారు అని ఆ మర్రి చెట్టు అనుకుంటుంది. అనుకున్నా గాని ఎందుకనో ఆ పని జరగలేదు. మర్రి చెట్టు అయితే అనుకుంది గాని సమూలంగా మాత్రం దాన్ని పెకలించలేదు. సరే, విచారిస్తూ ఊరికే కూర్చోవడం ఎందుకని నేను చిగుర్చడానికి ప్రయత్నిస్తున్నాను. అంటే ఒక చెట్టు అయినప్పటికీ తనని సమూలంగా నరికినప్పటికున్ను తాను ఏమీ అనుకోకుండా ఎవరి మీద కూడా ఎటువంటి దూషించకుండా మళ్ళీ చిగురించడానికి అది ప్రయత్నించింది. కానీ మనస్సులో అతను నన్ను మొండెంతో విడిచిపెట్టాడని తెలుసు. ఆ నరసింహులు ఆ మర్రి చెట్టుని మొండెంతో విడిచిపెట్టాడని ఆ మర్రి చెట్టుకి అర్థమైంది. కట్టెలు కాగలననే ఆశతో నన్ను కుల్లగించి వేస్తాడని తెలుసు. కట్టెల కోసమని ఆ ఉండేటటువంటి మొదలను కూడా కుల్లబెడతాడని కూడా ఆ మర్రి చెట్టుకి తెలుసు. తెలిసి నా పని నేను చెయ్యాలనే ఉద్దేశం చిగుర్చడానికి ప్రయత్నిస్తున్నాను. ఇన్ని చేస్తాడని తెలిసినప్పటికీ మర్రి చెట్టు మాత్రం ఏమాత్రం ఆలోచించకుండా తాను చిగురించడానికే ప్రయత్నించింది.
ఒకవేళ అతను నా సంగతి పట్టించుకోకపోయినా పెరిగి పెద్దదాన్నయ్యేదెప్పుడు? అంటే ఎన్నో ఏళ్లుగా పెరిగితే ఇంతటి మ్రానులా మారింది. అంతటి చల్లదనాన్ని, అంతటి నీడను ఇచ్చింది. ఇప్పుడు మొదలు నరికితే మళ్ళీ అంత చెట్టు అయ్యేటప్పటికీ ఎన్ని ఏళ్లు పడుతుంది? ఈ మానవులు ఎందుకు ఇంత క్రూరంగా ప్రవర్తిస్తారో అని తన మనసులో తాను అనుకుంటూ బాధపడింది. ఈ ప్రశ్నలకు పైన భగవంతుడే సమాధానం చెప్పాలి. కొన ఊపిరితో ఉన్నదానికి రంగరించి చిగర్చడానికి ప్రయత్నించడమే నా ధర్మం అని మర్రి చెట్టు అనుకుంది. ఇది మనకు మర్రి చెట్టు పాఠ్యాంశం యొక్క సారాంశం. ఇంకొక తరగతిలో ఇంకొక పాఠ్యాంశం గురించి మనం చెప్పుకుందాం. ధన్యవాదములు.